ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి కురువ మల్లయ్యతో leader media face to face.
నా నమస్తే, చెప్పండి.
నమస్తే.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మా నియోజకవర్గానికి మార్కెట్ యార్డ్ చైర్మన్గా మీ కమ్యూనిటీకి దక్కడం జరిగింది. ఇక్కడ మీ ప్రాపర్ ఎక్కడ, మీ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మేము రైతులు.
ఓకే
రైతులు మేము ఐదు మంది అన్నదమ్ములు. మేము రైతులు.
ఓకే, అంటే మీ ప్రాపర్ ఎక్కడ?
మా పాప పెద్ద మరివీడు.
పెద్దమర్రవీడు.
పెద్ద మరివీడు.
మీ కుటుంబం నేపథ్యం ఏంటి? అంటే వ్యవసాయ కుటుంబమేనా?
అంతే వ్యవసాయ కుటుంబమే, అంతే వ్యవసాయ కుటుంబమే.
ఓకే, మీ ఫాదర్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు?
అందరూ మేమంతా మా ఫాదర్ కానీ వ్యవసాయ కుటుంబమే.
వ్యవసాయ.
బాగా గొర్రెలు పెట్టుకునే వాళ్ళము.
ఓకే
బాగా గొర్రెలు పెట్టుకొని వ్యవసాయం చేసేవాళ్ళము మేము.
ఓకే, మీ ఫాదర్ కూడా గొర్రెల కాపరిగా పనిచేసేవాళ్ళు.
మా ఫాదర్ కానీ గొర్రెలు కాపరి పనిచేస్తూ చేద్దాం.
ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది మీకు?
మాకు మేము ఐదు మంది అన్నదమ్ములు, యాభై ఎకరాల పొలం ఉంటుంది మాకు.
అంటే మీ ఫాదర్కు
మా ఫాదర్కు యాభై ఎకరాల పొలం ఉంటుంది.
యాభై ఎకరాలు. అంటే మీ ఫాదర్కు వాళ్ళు ఎవరు అన్నదమ్ములు ఉన్నారా?
లేదు లేదు, మా చిన్నాయన మా నాయన ఉంటే వాళ్ళు వేరు, మేము వేరు. మా చిన్నాయన ఉన్నారు, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. మా చిన్నాయనకు మా చిన్నాయనకు ముప్పై ఎకరాలు ఉంటుంది, మాకు యాభై ఎకరాలు.
మీ ఫాదర్కు మీ ఫాదర్కు మీరు ఐదు మంది అన్నదమ్ములు.
ఆయన అన్నదమ్ములు అన్నదమ్ములు.
ఓకే, మీరు ఎన్నో పర్సను?
నేను మూడో వన్, అంటే నాకన్నా ఇద్దరు చిన్న, ఇద్దరు పెద్ద.
మూడో పర్. వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు వ్యవసాయమే, అంత వ్యవసాయమే.
వ్యవసాయమే. మీరు వ్యవసాయమే.
మేము వ్యవసాయం.
ఏమన్నా చదువుకున్నారా
ఐదో తరగతి చదివినాం.
వాళ్ళు? మీ బ్రదర్స్ కావచ్చు, మీ
వాళ్ళు ఎక్కడ ఊరేం చదవలేదు.
మీరు మాత్రం ఐదో తరగతి వరకు చదువుకున్నారు.
తరగతి చదివాం.
ఓకే, రాజకీయ ఫీల్డ్ మరి ఎలా మీ కుటుంబానికి?
మా కుటుంబానికి రాజకీయ అంటే మేము సేద్యం చేసుకుంటున్నాము. ఆయన జయనాథ్ రెడ్డి పల్లె నిద్రకు వచ్చినాడు. పల్లె నిద్రకు వచ్చి ఆయన బాగా కష్టాలతో అన్నీ చూసి ఎక్కడ ఎవరు ఏవైతే బాగుంటారని ఆయన పిలుచుకొని మంచి
అంటే మీరు టీడీపీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? టీడీపీ పార్టీలో
టీడీ పార్టీలో టీడీ పార్టీలో నేను అంటే ఒక ఎలక్షన్ కన్నా మూడు నెలలు నాలుగు నెలల ముందు వచ్చిన అంతే.
ఇంతకుముందు ఏ పార్టీలో ఉన్నారు మీరు?
ఏ పార్టీ ఎక్కడ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీకి ఎక్కడ ఏం పార్టీ వ్యవసాయ పరంగా ఉన్నాము.
ఏ పార్టీకి? ఓన్లీ వ్యవసాయ పరంగా. ఓకే, వ్యవసాయం చేస్తారా మీరు?
వ్యవసాయం చేస్తాము. ఇప్పుడు ఫర్టిలైజర్ షాపులు ఉన్నాయి.
ఓకే, అంటే మీకు ఏమనిపించింది? అంటే ఈ రాజకీయంగా మీరు టీడీపీ పార్టీలోకి రావటం అంటే ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలోనే జాయిన్ అవ్వటం జరిగిందా?
ఎమ్మెల్యే గారు బివి జనా జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో జాయిన్ అయ్యాము. ఆయన ఆయన ఆధ్వర్యంలోనే జాయిన్ అవ్వడం జరిగింది మనకి.
ఇంతకు ముందు పై ఇంతకు మునుపు అయితే ఏ పార్టీకి సంబంధం లేకున్నట్టు ఉన్నారు.
ఏ పార్టీకి సంబంధమే లేదు, ఎక్కడ లేదు.
మరి ఎందుకు మీరు?
ఇంతకు ముందుగానే ఆయనకే ఆయనకే ఓట్లు వేయడం, ఆయనకి ఆయన అనుకుంటే మేము బయటకు రావడం లేదు. అప్పటి నుండి కానీ ఆయనకే ఓట్లు వేయడము, ఆయనకే చేయడం.
ఓకే
రెండు వేల పద్నాలుగు నుండి కానీ అప్పుడు కానీ మేము ఎప్పుడు ఎక్కడ ఏ పార్టీకి లేదు.
ఓకే,
మామూలు మేము ఊరికి ఆయనకు ఓట్లు వేయడం అంతే.
ఓకే, అంటే ఇప్పుడు మీరు వ్యవసాయ మార్కెట్ కమ్ చైర్మన్గా ఇక్కడ నియమితులయ్యారు. మళ్ళీ మీరు ఇక్కడ ఎక్కువ శాతం వ్యవసాయ పరంగా రైతులకు ఎలాంటి కష్టాలు ఇక్కడ ఉన్నాయి మీ నియోజకవర్గంలో?
రైతుల కష్టం మా నియోజకవర్గంలో రైతులకి కష్టాలను ఉన్నవి. మార్కెట్లో అంటే వ్యవసాయంలో మామూలు ఇవి పంటలు అయితేనేమి, మిర్చి అయితేనేమి, వల్ల బాగా రైతులు
అంటే ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నారు ఇక్కడ మీ నియోజకవర్గంలో రైతులు?
రైతులు ఎలాంటి కష్టాలంటే మామూలు ఇప్పుడు ఇబ్బందులుగా రైతు మా మామూలు మిర్చి వేస్తున్నాడు, ఉల్లి వేస్తున్నాడు, అన్ని కష్టాలు ఎదుర్కొంటున్నాడు. మామూలు వరి అయితేనేమి, మిర్చి అయితేనేమి అన్ని రకాలు వేస్తున్నారు.
ఓకే, మల్లయ్య గారు సినిమాలు చూస్తారా? సినిమాలు చూస్తావా?
చూస్తాం సార్, అప్పుడు అంతా అప్పుడప్పుడు చూస్తాం.
ఆ టైంలో మీ టైంలో అంటే ఏ ఎవరికైనా అభిమానా మీరు?
ఆ టైంలో ఎవరికి అవ్వని లేదు సార్. బాగా అన్ని సినిమాలు బాగుండవంటే ఎక్కువ
అన్ని సినిమాలు చూస్తారా? ఎలాంటి సినిమాలు చూసేవాళ్ళు అప్పుడు మీరు?
ఎక్కువ ఎన్టీఆర్ సినిమాలు ఎక్కువ తీసుకోవాలి, సినిమాలు ఎక్కువ తీసుకోవాలి.
ఎన్టీఆర్ సినిమాలు. ఓకే,
ఎన్టీఆర్ అన్ని ఎన్టీఆర్ సినిమాలు ఎక్కువ.
ఏదైనా ఒక సినిమా మీకు ఎన్టీఆర్ గారి సినిమా ఏదైనా ఇన్స్పైర్ చేసిన సినిమాలు ఏమైనా ఉన్నాయా?
ఏమంటారు సార్, దాని మీద సూర్యకర్ణ కానీ అట్లాంటివన్నీ సినిమాలలో అయితే అన్నీ ఎన్టీఆర్వే ఎక్కువ
ఓకే ఓకే, మీ నియోజకవర్గానికి సంబంధించి మరి ఇక్కడ కూటమి అభ్యర్థిగా టీడీపీ క్యాండిడేట్ బివి జయనాగేశ్వరరెడ్డి గారిని నియమించడం జరిగింది. ఆయన మంచి మెజార్టీతో ఇక్కడ గెలవడం కూడా జరిగింది.
జరిగింది.
మరి మీ ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడదలుచుకుంటే మీకు అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్గా సపోర్ట్ చేసినందుకు ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు మీరు?
ఆయన మాకు ధన్యవాదాలు. ఆయనకి బాగా మాకు బాగా సహకరించినాడు. కష్టాలు జీవాలు అన్నీ మా కష్టాలు జీవాలు చేసి అన్నీ బాగా రైతుకి వెళ్ళని, రైతు బిడ్డకి వెళ్ళని ఆయన అయితే రైతు బాగా పనిచేస్తున్నాడు, రైతు బాగా సహకరిస్తాడని మాకు సహకరించి ఇచ్చినాడు. ఆయన ఆదివారంలో ఆయన బీవీ కుటుంబానికి మేమంతా అండగా ఉండి ఆయన కుటుంబానికి ఎప్పటికీ అల్లవేళగా ఉండి సహకరిస్తున్నాం మేము ఆయనకి.
ఓకే ఓకే, మీ నియోజకవర్గంలో ఎక్కువ శాతం అంటే ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉండేవి ఇంతకు మునుపు, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు? ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మొదటగా చేపడుతున్నారు ఇక్కడ మీ నియోజకవర్గంలో?
కుటుంబము అప్పుడు వైఎస్ఆర్ కుటుంబంలో రోడ్లు అవడం, రోడ్లు వేయడం లేదు, ఏమి చాలా ఇబ్బంది పాలు ఉన్నది. ఇప్పుడు తాగునీరు ఇబ్బంది అయితేనేమి, కరెంటు వేలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి వల్ల చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక, చంద్రబాబు ప్రభుత్వం వచ్చినాక, కూటమి పవన్ కళ్యాణ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు అయితేనేమి, కుళాయిలు అయితేనేమి, నీళ్ళు నీటి శాఖ తర్వాత నీళ్ళు అన్నీ బాగా స్వచ్ఛంగా ఉన్నాయి. బాగా కరెంట్ అయితేనేమి చాలా బాగున్నావు అన్నీ ఇప్పుడు. ఇప్పుడు బాగా ఈ ఆ తొమ్మిది నెలల్లో అయినా మంచి పాలన అందిస్తున్నారు చంద్రబాబు సార్.
ఓకే ఓకే, అంటే మీ ఫ్యామిలీ మీ ఫాదరు కావచ్చు, వాళ్ళంతా వ్యవసాయ రంగానికి సంబంధించిన వాళ్ళు, రాజకీయ పరంగా అయితే ఎక్కడ రాలేదు, మీ నుంచే ఎంట్రీ రాజకీయాల్లోకి.
అంత వ్యవసాయ రంగం సంబంధం, ఎక్కడ రాజకీయ పరంగా అయితే ఎక్కలేదు. ఎంట్రీ రావడం రాని మా నుండి ఎంట్రీ రావడం
ఎలా అనిపిస్తుంది మరి?
అలా బాగా చేయాల, బాగా ఉన్నాం మేము. రైతు అయినా జయనాథ్ రెడ్డి పాలన బాగా చేయాలని బాగా అనుకున్నాం మేము. బాగా వ్యవసాయంలో రైతు బిడ్డ అయినానికి రైతును బాగా సహకరించాలని, రైతు బిడ్డ అయితే బాగా చేస్తాడు, రైతు బాగా రైతులకు అందరు సహకరిస్తుంటాడు, రైతులకు అందరికైతే బాగుంటాడని ఆయన ఎన్నుకున్నాడు మమ్మల్ని.
ఓకే
ఆయన రైతు అయితేనే బాగుంటాడని మమ్మల్ని బాగా సహకరించి ఎన్నుకున్నాడు ఆయన.
ఓకే. ఇప్పుడు మీరు రీసెంట్గా మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఇక్కడ ఉన్నారు కాబట్టి మార్కెట్ యార్డ్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మార్కెట్ యార్డ్లో మొదటగా మీరు చేయదలుచుకుంటే ఎలాంటి వర్క్ మొదటగా స్టార్ట్ చేస్తారు ఇక్కడ?
రైతుకి ఏమి ఇబ్బంది లేనట్లు చేయాలనుకున్నాం మేము. ఈ కమిషన్ ధరలు అయితేనేమి ఎవరు ఏ ఇబ్బందులు లేనట్లు రైతు ఎలాంటి సమస్యలు అంటే రైతులకి ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి, కమిషన్ ధరల ద్వారా ఏమన్నా ఇబ్బందులు కలిగితే కలుగుతాయి, ఏమన్నా అదే ఏమి ఇబ్బందులు అయితే రైతుకు బాగా చేయాలనుకున్నాం.
ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి ఇక్కడ? ఓకే
రైతుకి ఏమి జరిగినా రైతుకు బాగా చేసి బాగా ఉండాలనుకున్నాం సార్.
ఓకే ఓకే. మీ కమ్యూనిటీకి సంబంధించి చాలా వరకు ఇక్కడ అంటే రాజకీయంగా ఇప్పుడు కురువు కార్పొరేషన్ చైర్మన్గా మానవి దేవేంద్రప్ప కూడా నియమితులయ్యారు. మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు మీరు?
ఆయన అప్పుడు నుండి టీడీపీలో బాగా ఎదిగినాడు. అప్పుడు ఆయన టీడీపీలో బాగా పనిచేసినాడు.
ఓకే
ఆయన బాగా ఆయన సహకరించడంతో బాగున్నాడు బాగా. అప్పుడు ఆయన మార్కెట్లో ఆయన చైర్మన్ అయినాడు. అప్పటికి ఆయన ఆయన బాగా సహకరించి బాగా చేసినాడు.
ఓకే ఓకే. ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఈ మూడింటిని ఈ ఐదే ఏళ్ళ పాలనలో పూర్తి చేయగలడనే నమ్మకం గ్రామ స్థాయిలో మీకుందా?
ఉంది ఉంది ఐదేళ్ళు ఖచ్చితంగా పూర్తి మూడు పనులు మాత్రం గ్యారంటీ చేస్తాడని నమ్మకం ఉంది మాకు. ఆయన ఖచ్చితంగా చేస్తాడు, ఖచ్చితంగా చేసి చూపిస్తాడనే నమ్మకం ఉంది మాకు. ఆయన సూపర్ సిక్స్ అయితేనేమి, పోలవరం అయితేనేమి, అమరావతి అయితేనేమి ఖచ్చితంగా చేస్తాడని మాకు నమ్మకం ఉంది. ఐదేళ్ళు ఆయన వచ్చే మరో ఐదేళ్ళు కానీ ఆయన ముఖ్యమంత్రి అయ్యేటట్ల కష్టపడుతున్నాడు ఆయన.
ఓకే ఓకే ఓకే. ఒక గ్రామ స్థాయి లీడర్గా ఉన్న మీరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా మరి ఫస్ట్ టైం ఇక్కడ ఎన్నుకోబడ్డారు. ఎలా ఉంది మరి మీ ఫీలింగ్ ఎట్లా ఉంది ఇక్కడ?
చాలా ఆనందం ఉంది సార్ మాకు, బాగా ఆనందం ఉంది.
ఓకే
బాగా మాకు టీడీపీలోకి వచ్చిన దానికి చంద్రబాబు జయనాశ్వరి కష్ట జయనాశ్వరి నా కష్టాలు చూసి నన్ను ఆయన గుర్తించి నాకు ఇంత పెద్ద పదవి ఇచ్చినందుకు ఆయన కుటుంబానికి ఆయనకి ధన్యవాదాలు సార్. మాకు చాలా బాగా చేసినారు.
ఓకే. అంటే ఇంతకు మునుపు ఎక్కడ మండల స్థాయి క్యాడరీ వర్క్లు ఏమైనా చేశారా?
ఎక్కడేం లేదు సార్.
గ్రామంలో ఏదన్నా సర్పంచ్గా క్యాడరీ
సర్పంచ్ కంటే అప్పుడు ఎవరన్నా ఇప్పుడు గ్రామంలో సర్పంచ్ అయితే పిలుచుకొని పోయి సపోర్ట్ చేయంటే చేసిన అవటకైతే ఏ పార్టీకైనా అంటే ఈ పార్టీ అయినా ఆ పార్టీ అనేది కాదు, మంచి వ్యక్తి ఎవరు ఉన్నారంటే వాళ్ళకి సపోర్ట్ చేసినారు.
అక్కడ అదేలేండి అదేలేండి.
అదే వాళ్ళు ఎవరు మామూలు మనము ఎవరు పెడితే వాళ్ళు గెలిచినారు.
మీరైతే ఎక్కడ సర్పంచ్ సర్పంచ్గా కానీ ఎంపీటీసీగా కానీ చేసింది ఏం లేదు, మండలంలో కూడా చేసింది లేదు.
ఎక్కడ ఏమి చేయలేదు, చేసేది ఏం లేదు. మండలం కానీ ఏం చేసింది లేదు.
డైరెక్ట్గా నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులయ్యారు.
మార్కెట్ చైర్మన్ ఆయన జయనాగేశ్వర పుణ్యాలు ఆయన పెద్దలతో ఆయన సహకరించి మాకు దేవుళ్ళలాగా సహకరించినారు.
Okay, right. Okay, ఇప్పుడు డిప్యూటీ సీఎం జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే మరి మీరు ఆల్మోస్ట్ చాలా సీనియర్ కాబట్టి అన్ని రాజకీయాలు చూసింటారు. ఇక్కడ ఎన్టీ రామారావు, సీనియర్ ఎన్టీఆర్ రా రామారావు రాజకీయాన్ని చూసింటారు, మరి రాజశేఖర రెడ్డి వర్క్ చూసింటారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వర్క్ చూశారు, చంద్రబాబు నాయుడు వర్క్ చూశారు. మరి ఇప్పుడు రీసెంట్గా పవన్ కళ్యాణ్ వర్క్ కూడా చూసింటారు. మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు ఒక టీడీపీ లీడర్గా?
ఆయన చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్. ఇప్పుడు మున్సిపాలిటీ అయితేనేమి, రైతులకి ఇప్పుడు గ్రామ సర్పంచులకి అయితేనేమి చాలా సాకు. ఇప్పుడు ఈరోజు జగన్ అప్పుడు ఒక్క గ్రామ సర్పంచ్కి కానీ ఏం అయ్యడం లేదు. ఈరోజు అదే నాయకులు అదే గ్రామ సర్పంచులు అందరూ తలుస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ అందరికీ గ్రామ గ్రామాల కల్లా సర్పంచ్ నిధులు ఇస్తున్నాడని అందరూ చాలా సంబరపడుతున్నారు సార్.
ఓకే, మీ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఏదైనా అక్కడ ఉన్న సమస్యలు మీ దృష్టికి వస్తే మరి ఎలా మీరు మీరు స్పందిస్తారు?
బాగా చేయాలనుకున్నాం సార్. చాలా పబ్లిక్ వస్తే బాగా చేయాలని బాగా సహకరించాలనుకున్నాం.
పబ్లిక్ మీ దగ్గరికి వస్తే ఎలాంటి సమస్య మీద వచ్చినా?
వచ్చినా సహకరించినా బాగా చేయాలనుకున్నాం సార్.
రైట్, ఓకే. మరి ఇది మరి ఎమ్మిగనూరు నియోజకవర్గం మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి కురువ మల్లయ్య గారితో మన ప్రోగ్రాం. మరి ఇంకో లీడర్తో మేము ముందుకు వస్తాను. నేను మీ గోవింద్ భార్గవ్.